మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా కరపత్రాలు ఎందుకు పంచుతున్నారంటూ వైకాపా కార్యకర్తలు బీసీవై శ్రేణులను అడ్డుకోవడం చిత్తూరు జిల్లాలో ఉద్రిక్తతకు దారితీసింది. పుంగనూరు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి సొంత మండలమైన సదుంలో BCY party అధ్యక్షుడు ramachandra yadav ఈ నెల పదిహేనున raitu bheri సభ నిర్వహించాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో ఆ పార్టీ కార్యకర్తలు బుధవారం సాయంత్రం పెద్ద ఉప్పరపల్లికి వెళ్లి కరపత్రాలు పంచారు. మంత్రికి వ్యతిరేకంగా ఎందుకు వాటిని పంచుతున్నారంటూ ఆవులపల్లిలో వైకాపా కార్యకర్తలు వారిని ప్రశ్నించారు. వెనక్కి వెళ్లాలని హెచ్చరించారు. కొంతసేపు వైకాపా, BCY party కార్యకర్తల మధ్య వాగ్వాదం జరిగింది. స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు అక్కడకు చేరుకున్నారు. ramachandra yadav వర్గీయులను స్టేషన్కు తరలించారు.
గేట్ ఫస్ట్ గేట్ ఫస్ట్ రాని ఫస్ట్ గేట్ ఏడా? మాట్లాడండి, కూర్చోండి.
అరే ఆడవాళ్ళని ఇరవై మందిని కూర్చోబెట్టుకున్నారు, సిగ్గు లేదు మీకు?
మాట్లాడుతున్నానే మీరు మాట్లాడుతూ
సిగ్గు లేదు మీకు? నన్నేం దాపడము, నన్నేం దాపడము, అదే తీయండి.
కూర్చోండి, లోపలికి కూర్చొని మాట్లాడతాము.
ఏం కూర్చునేది?
కూర్చొని మాట్లాడతాము.
ఆడవాళ్ళని పదకొండు గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెడతారా?
కూర్చొని మాట్లాడ కూర్చొని మాట్లాడతాము అంటున్నా.
ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది?
కూర్చొని
ఏం మాట్లాడేది? ఇది పోలీస్ స్టేషన్ పెద్దిరెడ్డి వాళ్ళు బాబు జాగీరా? ఏమనుకుంటున్నారు? మీ సొంత జాగీర్ అనుకుంటున్నారా? సొంత జాగీర్ అనుకుంటున్నారా? పంపించండి ఆడవాళ్ళని ఫస్ట్ బయట పంపించండి,
పంపిస్తాం, ఉండండి, మాట్లాడదాం, పంపిస్తాం.
పంపించండి బయట.
మీరు కూర్చొని మా- పంపిస్తాను, కూర్చొని పంపిస్తాను, అందరూ పంపిస్తాను. మీరు కూర్చొని అందరూ మేము పంపిస్తామండి అందరూ.
పదకొండు గంటల వరకు ఆడవాళ్ళని లోపల కూర్చోబెడతారా? ఎప్పుడు పంపిస్తారు?
మేము పంపి మీరు రెండు నిమిషాలు రెండు నిమిషాలు కూర్చొని పంపిస్తామండి.
పంపించండి ఫస్ట్.
మేము కూర్చోడానికి రాలేదండి. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు. రెస్పెక్ట్ ఇచ్చింటే నేను కూడా రెస్పెక్ట్ ఇచ్చిండేవాడిని. ఆయన రెస్పెక్ట్ ఇచ్చాడా? నేను ఫోన్ చేస్తే ఏ మూసుకొని పెట్టరా అన్నాడు.
ఎన్ని రికార్డ్స్ ఉన్నాయి? మూసుకొని ఫోన్ పెట్టుకుంటాడా? నువ్వు పబ్లిక్ సర్వెంట్, నువ్వు నువ్వు ఎలా మాట్లాడు?
కాకుండా రాత్రి పదకొండు గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెట్టుకునే చరిత్ర సోమల పోలీస్ స్టేషన్ కే దక్కుతుంది.
పదకొండున్నర.
అది కాదు పద్ధతి.
షూరిటీ లేదు కాబట్టి కూర్చోబెట్టుకున్నారు.
నేను పంపిస్తాను చెప్పినాడు, వస్తాన్నాడు, వెయిట్ చేస్తున్నాం అంతే. వెయిట్ లేదు లేకుంటే ఎవరు ఫోన్ చేసి ఫోన్ ద్వారా
ఎవరు ఎవరు
లేడీస్ మొత్తం లేడీస్ పైన లేడీస్ ఒకటి చెప్తాను, ఒకటి చెప్తాను.
మొత్తం నేను మా వాళ్ళతో కొంచెం మాట్లాడించండి అన్న, మాట్లాడించండి అన్న.
లేడీస్
మా వాళ్ళతో మాట్లాడించడానికి ఇబ్బంది. నేనేం వాళ్ళలాగా రౌడీజం చేయడానికి రాలేదు కదా. వస్తాను వస్తాను, మీ అందరి కథ చూస్తాను. ఆగండి ఆగండి, ఎక్కడికి పోతారు? పుంగనూరు వదిలి పారిపోయినా, ఆ భారతదేశం వదిలేసినా మీకు అందరికీ సమాధానం చెప్పే రోజులు వస్తాయి.
మీ మనిషి అంత స్టేట్ జరుగుతుంది.
ఎక్కడ జరుగుతోందో, దీనికి వెనక ఎవరున్నారో వీళ్ళెవ్వరిని వదిలిపెట్టను, వదిలిపెట్టను. తమాషాలు అనుకుంటున్నారు ఒక్కొక్కడు. గేమ్లు ఆడతారా? గేమ్లో లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎవరి వల్ల క్రియేట్ అయిందన్నా? ఎవరి వల్ల క్రియేట్ అయింది?
మామూలు పాంప్లెట్ మనుషులు ఎందుకు ప్రాబ్లం అవుతుంది? మీరు మామూలుగా ఏమి ఉండరు. మీరు అదే పర్సన్ ఫోటో పెట్టి ఫోటో పెట్టి చేస్తే ఇవన్నీ చేస్తే ప్రాబ్లం ఆటోమేటిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
పాంప్లెట్ సరే పంచనన్నారు, పంచనన్నారు, కేసు పెట్టండి.
సార్ నేను
ఫోటో పెడితే కేసు పెట్టండి.
దానికే పిలుస్తున్నాం మాకు లాట్ రావాలని కేసు పెడుతున్నాం.
సార్
ఆడవాళ్ళ మీద కాదు, నా మీద పెట్టాలి మీరు. ఆడవాళ్ళ మీద ఎందుకు పెడతారు?
అందరి మీద పెడతారు దాన్ని ఎవరి మీద మీరు వాళ్ళు అందరి
సార్ నేను రిక్వెస్ట్
ఆడవాళ్ళ మీద ఎందుకు పెడతారు?
మీద పెడతారు.
చేసుకున్నా బయట వచ్చేదానికి. మేము పంచమని చెప్పి రిక్వెస్ట్ చేసుకుని బయట వచ్చేసిన తర్వాత తర్వాత నా బండి పైన దాడి చేశారు, మా పైన దాడి చేశారు. చూపిస్తాను బండి double seven one five left left side లో నొక్కబడింది బండి.
వాళ్ళని వదిలేసి వీళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి వీళ్ళందరినీ గ్యాదరింగ్ చేసి ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం.
ఇంత రాయి తీసుకొచ్చాడు.
గ్యాదరింగ్ ఇప్పుడు కాదు అయింది, ఇది ఇప్పుడు కాదు అయింది. సాయంత్రం నుంచి గ్యాదరింగ్ ఉన్నారు వాళ్ళు.
మంచిదన్నా, చెప్పండి అన్న.
గ్యాదరింగ్ ఏం మన మనుషులు కాదు, ఇది కాదు, మా పర్సనల్ విషయం కాదు ఇది.
మీరు ఏమేం చెప్తారో చెప్పండి, ఏమేం చేస్తారో చేయండి. ఇంకా ఎవరన్నా మిగిలిపోయిన ఉంటే, బయట ఎవరన్నా ఉండిపోయి ఉంటే
వేరే రకంగా మీరు వచ్చిన తర్వాత హోటల్లో
ఇక్కడ ఆడవాళ్ళందరినీ కూర్చోబెట్టుకున్నా అంటే నేను ఇట్లా ఎట్లా ఉంటాను?
మీరు వచ్చింది నేను ఈడ నిలబడుకున్నా, మీరు వచ్చింది నేను చూసిన తర్వాత.
ఏమే ఏమే? ఆహా, కొడతావా? కొడతావా?
Police station, this our police station, this police station, okay.
Hindi में बोलो सर।
हाँ, ये पुलिस स्टेशन, ये पुलिस स्टेशन में ऐसा कि नहीं बात करना है नहीं आप।
నేను చాలా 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 గౌరవంగా మాట్లాడుతున్నాను, చాలా గౌరవంగా మాట్లాడుతున్నాను. వద్దు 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 వద్దు
ऐसा नहीं बात करना, ये प्रोटेक्ट ऐसा नहीं बात करना।
వద్దు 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 వద్దు.
ये ऐसे क्या वो वो
చూద్దాం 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 చూద్దాం.
क्या हिंदी में बोलो सर।
क्या बोले?
ज्यादा चिल्लाने का जरूरत नहीं सर, ज्यादा चिल्लाने की जरूरत नहीं, आराम से बोलो। मेरे से बात करो, मेरे से बात करो, मैं सीनियर हूँ।
क्या बात करो?
हाँ।